ఇప్పటికే గురుకుల సంబంధించి ఏదైతే పాఠశాలలు ఉన్నాయో అవన్నీ కూడా నిర్వీర్యం అయిపోతున్నాయి అంటూ కూడా వాదనలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో గురుకులాలకు సంబంధించి వార్డెన్స్ అంతా కూడా ధర్నా చౌక్లో ధర్నా నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం వాళ్ళతో మనం ఉన్న మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ధర్నా నిర్వహించడానికి గల ప్రధాన ఉద్దేశం ఏంటి?
ధర్నా నిర్ణయించడానికి, ఈ యొక్క ధర్నా కార్యక్రమాన్ని మేము ఎత్తుకోవడానికి ప్రధానమైనటువంటి కారణం మమ్మల్ని గురుకులాల నుంచి 2263 మంది గురుకుల అసిస్టెంట్ కేర్టేకర్లను అకారణంగా తొలగించడం జరిగింది.
ఓకే, ఈ 260 మంది సుమారు అసలు ఎట్లాంటి వర్క్ చేస్తుండే హాస్టల్స్లో?
మేము 2015లో అపాయింట్మెంట్ అయినాం సార్. అపాయింట్మెంటు రాతపూర్వకంగా ఇంటర్వ్యూ ద్వారా అపాయింట్ అయినాం. 2051 జీవో ద్వారా జాయిన్ అయినాం. అప్పటి నుండి మా యొక్క విధులు ఏంటంటే గురుకులాల్లో పరిసరాలు పరిశుభ్రత చూడాలి, విద్యార్థులకు నాణ్యమైనటువంటి ఆహారం అందించడంలో తనిఖీ చేసేటువంటి బాధ్యత మాదే, సరుకులు ఇవ్వాల్సినటువంటి బాధ్యత మాదే. ఇవన్నీ కూడా వాళ్ళ యొక్క టాయిలెట్స్ క్లీనింగ్ వర్కర్ల ద్వారా చేపించడం, ఈ యొక్క కార్యక్రమాలంతా కూడా మేము చేసేది మా విధి విధానం చేసుకునేది. 2015 నుంచి 2025 వరకు దాదాపు 10 సంవత్సరాల పాటు మేము వర్క్ చేస్తున్నాం. ఎంతోమంది సెక్రటరీలు వచ్చేళ్ళు మా యొక్క పని విధానాన్ని మెచ్చుకున్నారు. కానీ ఈ యొక్క గురుకుల సెక్రటరీ, నూతనంగా వచ్చినట్టు గురుకుల సెక్రటరీ అలుగు వర్షిణి గారు కావాలని తన యొక్క అభూతమైనటువంటి అచేతనమైనటువంటి నిర్ణయాల ద్వారా తీసుకొని దళిత విద్యార్థులకు అందించే సేవలను నిలిపివేయాలన్న కక్షతోటి మమ్మల్ని తీసేసి వాళ్ళనే వాళ్ళ పనులు చేసుకోవాలని చెప్పేసి వాళ్ళు వీడియో రూపంగా కూడా ఆడియో విడుదల చేసినారు. మీకు తెలిసిన విషయం.
ఓకే, అలుగు వర్షన్ కూడా చాలా వివాదాస్పద వాక్యాలు చేశారు కదా, అది ఎట్లా చూస్తారు మీరు? ఎందుకంటే పిల్లలే వర్క్ చేసుకోవాలి, టాయిలెట్స్ కట్టుకోవాలంటూ కూడా ఆమె కామెంట్స్ చేసారు, ఎట్లా చూస్తారు మీరు?
అవి దళిత సమాజానికి ఆమెకు ఉన్నటువంటి ఆమె యొక్క ఉన్నటువంటి వైఖరిగా మనం తెలియజేసుకోవచ్చు. దళిత పిల్లలు చదువుకోవద్దు, దళిత పిల్లలు ఎదగొద్దు, దళిత పిల్లలకు పౌష్టికమైన ఆహారం ఇవ్వద్దు, ఇవన్నీ కూడా ఈ ఆహారం ఎలా అంటే అసిస్టెంట్ కేటర్ల ద్వారా సంపూర్ణమైనటువంటి ఆహార పౌష్టికారం అందిస్తుంది కాబట్టి ప్రభుత్వం ఇచ్చేటువంటి ప్రతి ఫలాన్ని పిల్లలకు అందుతుంది కాబట్టి ఈ యొక్క ప్రభుత్వానికి నష్టం కలిగించాలి, ఈ విద్యార్థులకు నష్టం కలిగించాలి, ఈ దళిత జాతికి ద్రోహం చేయాలని ఈ యొక్క చర్యలకు పూనుకున్నదని చెప్పి మనం తెలియజేస్తాం.
ఇప్పటికే గురుకులాలకు సంబంధించి పిల్లలంతా కూడా ఫుడ్ పాయిజన్లు అవుతున్నాయి, మరోపక్క పాము కాట్లకు కూడా గురవుతున్నారు, చాలా సంఘటనలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో పోస్టు పెంచాల్సింది పోయి ఉన్న పోస్టులను తీసేయడం పట్ల ఉద్యోగస్తులు కావచ్చు, విద్యార్థుల తల్లిదండ్రులు కావచ్చు, ఎలా రెస్పాండ్ అవుతున్నారు?
విద్యార్థుల తల్లిదండ్రులు మొత్తం రాష్ట్ర కమిటీ మొత్తం కూడా వాళ్ళు ఒక 200 మంది విద్యార్థుల తల్లిదండ్రులు వచ్చారు. మేము మా పిల్లల భవిష్యత్తును ఎక్కడ చెప్పుకోవాలో తెలియట్లేదు అని చెప్పి ధర్నా నిర్ణయించడంగా వాళ్ళు సంపూర్ణమైన మద్దతు తెలియజేశారు. రెండో విషయం ఏంటంటే ఒక సపోర్టింగ్ స్టాఫ్ లేకుండా ఒక ప్రిన్సిపాలు ఒక ఎలా స్కూల్ను ముందుకు నడుపుతారని, హైదరాబాద్ ఏసీ రూమ్లంత కూర్చొని ఉన్నంత కాదు ఈ గురుకులాలు నడుపుడు. కాబట్టి సపోర్టింగ్ స్టాఫ్ అసిస్టెంట్ కేర్టేకరు తీసేయడం వల్ల ఒక గురుకులాల విద్యా వ్యవస్థ నాశనం కావడానికి ఆమె కంకణం కట్టుకున్నదని చెప్పుకోవచ్చు.
అంటే విద్యా సంస్థను మెరుగుపరచాలని సీఎం రేవంత్ రెడ్డి అనేక సందర్భాల్లో చెప్పిండు కదా, ఉన్నట్టుండి ఇట్లా హాస్టల్కి సంబంధించి వార్డెన్లు అందరినీ కూడా ఏకకాలంలో తీసేయడం ఎట్లా చూడొచ్చు అంటారు ఇదంతా?
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి తప్పుడు నివేదికలు, మిస్గైడ్ చేయడము, మంత్రివర్గాన్ని మిస్గైడ్ చేయడం చేస్తున్నారు. ఆమె ఒకటే ప్రశ్న నేను అడగదలుచుకున్నా సెక్రటరీ గారిని, గురుకులాల్లో మొత్తం సీట్లు నిండిపోయిన అన్నారు, మళ్ళీ స్పాట్ అడ్మిషన్ రైల్వే అడుగుతున్నారు. సిద్దిపేటకు పోదామండి, ఎంక్సాన్పల్లిలో ఎన్ని ఖాళీలు ఉన్నాయో చూపెడతాం, నల్గొండకు పోదాం, సూర్యాపేటలో పోదాం, కరీంనగర్లో పోదాం. ఈ అన్ని కాలేజీలలో ఎలా ఇప్పుడు సీట్లు మిగిలిపోయి ఉన్నాయి, కానీ పైకి మాత్రం సీట్లు మొత్తం లేవు అని చెప్పి బోర్డు పెడుతున్నారు. త్వరలో వాళ్ళు స్పాట్ అడ్మిషన్కు నోటిఫికేషన్ ఇవ్వబోతున్నారు. ఇది చాలా అద్మానమైనటువంటి చర్యగా, తప్పుడు నిర్ణయంగా.
అంటే ఈ స్పాట్ అడ్మిషన్ పెట్టడం వల్ల విద్యార్థుల సీట్లు నిండిపోయిన అనడం వల్ల ప్రభుత్వానికి వచ్చే లాభం ఏముంటుంది?
ప్రభుత్వానికి వచ్చే లాభం ఏంటంటే, ప్రభుత్వం మంచి చేయాలన్నప్పటికీ కూడా ఒక సెక్రటరీ గారు డబ్బులు మిగిలియాలి, ఎస్సీ ఎస్టీ సప్లా నిధులను మిగిలించి తరలించాలని చెప్పేసి వాళ్లకు లేనిపోని కబుర్లు చెప్పి ఈ చర్యలకు పూనుకుంటుంది.
అంటే తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కావచ్చు, రొనాల్డ్ రోస్ కావచ్చు, వాళ్ళంతా కూడా ఏదైతే విద్యాశాఖకు సంబంధించి ఏదైతే నియామకాలు చేపట్టారో, మరి ఇప్పుడు ఉన్నటువంటి సెక్రటరీకి సంబంధించి కూడా ఉద్యోగాలు ఉన్న పలంగా తీసేయడం పట్ల ఎట్లా చూస్తారు ఇది?
ఆమె కక్షపూరిత నేరపూరిత నిర్ణయంగా మేము చూస్తున్నాం. దళిత సమాజం, ఉద్యోగులు, విద్యార్థులు రెండు విధాలుగా కొన్ని తరతరాలు నష్టం కలిగించేటువంటి చర్యలుగా మేము భావిస్తున్నాం.
అంటే విద్యాశాఖ మంత్రి రేవంత్ రెడ్డి ఆయన దగ్గర ఉంది, ఆయన ఏమన్నా మీ పట్ల ఏమన్నా ఆలోచించే ప్రయత్నం చేసిరా? మీరు ఆయన కలిసిరా? ఆయన కలిసినప్పుడు ఏం చెప్పారు?
మేము కనీసం సెక్రటరీని కలవడానికి పోతేనే గన్మెన్లు పెట్టి, పోలీస్ సిబ్బందిని పెట్టి గెంటి వేయడం జరిగింది. మాకు అప్లికేషన్ కూడా తీసుకోకపోతే మేము రిజిస్టర్ పోస్టులు వేసాం. ఇక ముఖ్యమంత్రి ఏం కలుస్తాడు చెప్పండి సార్.
ఎందుకు ప్రభుత్వం మీ పట్ల ఎందుకు కుట్ర పన్నింది అనుకుంటున్నారు? ఉన్న పలంగా ఇన్ని ఉద్యోగాలు తీయడం పట్ల కారణం ఏమై ఉంటుందని మీరు భావిస్తున్నారు?
ఎస్సీ విద్యార్థులకు అన్యాయం చేయాలి, ఎస్సీ సమాజానికి అన్యాయం చేయాలని ఈ సెక్రటరీ కంకణం కట్టుకున్నారని ఈ విధంగా దీనికి ఒక ఆధారమే ఆమె ఒక ఆడియో వీడియో విడుదలైంది కదా, దాన్ని ప్రభుత్వం చూసుకోవచ్చు.
అంటే ఉన్న పలంగా ఇన్ని ఉద్యోగాలు తీయాలి, సుమారు 260 ఉద్యోగాలు తీయడం పట్ల మరి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో బాధితులు వాళ్ళంతా ఏం చెప్తున్నారు? మరి ఇంకేమన్నా ఉద్యోగాలు చూసుకునే ప్రయత్నంలో ఉన్నారా, లేకపోతే మరి పోరాటాన్ని ఉధృతం చేసే ఆలోచనలు ఉన్నారా?
మేము ఎలాంటి ఉద్యోగం చేయము, ఎందుకంటే 40-42 సంవత్సరాలకు వచ్చినాము. మేము 10 సంవత్సరాల సర్వీస్ అక్కడ ఇచ్చినాము. మేము ఈ ప్రభుత్వాన్ని, ఈ సెక్రటరీ మెడలు వంచే వరకు, మమ్మల్ని తిరిగి ఉద్యోగాలు తీసుకునే వరకు ఖచ్చితంగా మేము మళ్ళీ మా పోరాటాన్ని ఉధృతం చేస్తాం. ఈ క్రమంలో మందకృష్ణ గారు మాకు హామీ ఇచ్చారు. మందకృష్ణ గారు 8వ తారీఖు నాడు, జూలై 7 నాడు కార్యక్రమాలు ఉన్నాయి అన్నకి. 7 నాడు మందకృష్ణ గారు, ఆర్ కృష్ణయ్య గారు, మిగతా ఉద్యోగ సంఘాలకు, ఉద్యమ సంఘాలకు, సామాజికవేత్తలకు అందరినీ కలుస్తాం. ఆ ఒక్క కలిసి ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తాం. సెక్రటరీ ఆఫీసును ముట్టడిస్తాం, అవసరమైతే ముఖ్యమంత్రి నివాసాన్ని ముట్టడిస్తాం. తెలియదు.
ఓకే, మీరు చెప్పండి, ఒక విద్యార్థి నేతగా ఇంత ఉన్న పలంగా ఇంత ఉద్యోగస్తులను తీసేసారు, విధుల నుంచి తొలగించారు, విద్యార్థులకు నష్టం అయ్యే అవకాశాలు ఉంటాయా, లేకపోతే ఆల్టర్నేట్గా వేరేమన్నా ప్రభుత్వం వెసులుబాటు కల్పిస్తా అంటారా?
ఇప్పటికే గురుకులాల్లో అనేక సమస్యలతో విద్యార్థులు సతమతం అవుతున్నారు. ఇప్పుడు అసిస్టెంట్ కేర్ టేకర్లు తీయడం వల్ల విద్యార్థులు మరింత సమస్యలు ఎదుర్కొనే పరిస్థితి గురుకులాలు ఉన్నది. వాస్తవానికి రాష్ట్ర వ్యాప్తంగా 260 మంది కేర్ టేకర్లు విధుల నుంచి తీయాల్సిన బాధ్యత ఏమున్నది? ఇప్పటికే గురుకులాలు అనేక సమస్యలు, పాము కాటులు కానివ్వండి, ఫుడ్ పాయిజన్ కానివ్వండి, అనేక ఘటనలు జరుగుతున్నాయి. చాలామంది విద్యార్థులు చనిపోవడం జరిగింది. అంటే మీరు సిబ్బందిని పెంచాలి కానీ ఉన్న సిబ్బందిని ఎట్లా తొలగిస్తారు? ఈ తొలగించడాన్ని అఖిల భారత విద్యార్థి సమాఖ్య తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఏదైతే గురుకుల సొసైటీ కార్యదర్శి అయినటువంటి అలుగు వర్షిణి గారు తీసుకున్న నిర్ణయాన్ని వెంటనే వెనక్కి తీసుకొని వీరికి న్యాయం చేయాలి, న్యాయంతో పాటు ఉద్యోగ భద్రత కల్పించాలి, వీరికి అన్ని విధాల ప్రభుత్వం ఆదుకోవాలి. ఒకవేళ ప్రభుత్వం ఆదుకోలేకపోతే విద్యార్థి సంఘాలుగా మేము ఖచ్చితంగా అన్ని విద్యార్థి సంఘాలు కలుపుకొని ఖచ్చితంగా వీళ్ళకు న్యాయం జరిగేంత వరకు మేము వారికి అండగా ఉంటూ వారికి పోరాటం చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ,
ప్రభుత్వం పక్క ఉద్యోగాలు కల్పిస్తున్నాం అని చెప్తున్నది, మరో పక్క చూసుకుంటే ఉద్యోగాలన్నీ కూడా తీసేయడానికి ముందు ప్రభుత్వం ముందు చూపు చూస్తున్నదని కూడా చాలామంది చెప్తున్నారు. ఎట్లా చూస్తారు ఇది?
ఇది ప్రభుత్వము ఉద్యోగాలు కల్పిస్తుంది ఒక మాట, కానీ వీళ్ళని తీసేయడంలో ఒక ఆంతర్యం అంటే కక్షపూరితంగా వ్యవహరించింది ప్రభుత్వం స్పష్టంగా అర్థమవుతుంది. అంటే 2013లో వీళ్ళు ఏదైతే ఉద్యోగ అంటే అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు ఏదైతే నియమితులైనారో అప్పటి నుంచి ఇప్పటి వరకు విద్యార్థులకు అన్ని రకాలుగా వాళ్ళు సేవలు అందిస్తున్నారు. అంటే ఈరోజు తల్లిదండ్రులు ఇంట్లో నుంచి ఇక హాస్టల్కి పంపించినప్పుడు హాస్టల్లో వీళ్ళు తల్లిదండ్రుల వాళ్ళకు సంరక్షణ కోసం పనిచేసారు. అంటే వాళ్ళకు పరిశుభ్రత విషయంలో కానివ్వండి, చదువు విషయంలో కానివ్వండి, ఇతర ఆరోగ్య విషయంలో కానీ వాళ్ళు అన్ని రకాలుగా అండగా ఉండి పనిచేసేటువంటి అసిస్టెంట్ కేర్ టేకర్లు. మరి అటువంటి వారిని తీసేయడం మీ ఆంతర్యం ఏమిటని చెప్పేసి ప్రభుత్వానికి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. గురుకులాల సెక్రటరీ అలుగు వర్షం ప్రశ్నిస్తూ ఉన్నాం. మీరు వచ్చినప్పటి నుంచి గురుకులాల్లో అనేక సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి. అంటే మీరు విద్యార్థుల పట్ల అనుచితంగా ప్రవర్తిస్తున్నారు, అనుచితంగా మాట్లాడుతున్నారు. కొన్నిసార్లు మీరు ఏం మాట్లాడారు, విద్యార్థులు టాయిలెట్లు అదేవిధంగా వాష్రూమ్స్ కాదు తప్పేదని అంటారు. అంటే మీరు ఎంత అనుచితంగా వివక్ష చూపిస్తున్నారు. అంటే విద్యార్థులు పేద వర్గం చెందిన విద్యార్థుల పట్ల మీరు అహంకారంగా మాట్లాడే ఎంతవరకు కరెక్టు? అంటే గతంలో అంటే వాళ్ళు చూసుకున్నటువంటి ఒక వాళ్ళ ట్రాక్ రికార్డు చూసుకుంటే అంటే అలుగు వర్షం ఎప్పుడు వివాదాస్పదంగా ఉంటున్నారు. అంటే ఈ విషయంలో వీళ్ళకు న్యాయబద్ధంగా న్యాయంగా విద్యార్థులకు అన్ని విధాలుగా సేవ చేస్తుంటే ఈ సేవని కాదని చెప్పేసి వీళ్ళని అకారణంగా అక్రమంగా తొలగించి చూసినావా, అది చాలా తీవ్ర అన్యాయం. కాబట్టి వెంటనే అలుగు వర్షం వెంటనే పునరాలోచన చేసి వీళ్ళని వెంటనే విధులకు తీసుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం గురుకుల సొసైటీ సెక్రటరీ మార్చాల్సిన అవసరం ఉన్నది. గురుకులాలు జరుగుతున్న సమస్యలపైన సమస్య నిర్వహించాల్సిన అవసరం ఉంది. గురుకులాలకి అవసరమైన సిబ్బందిని పెంచాల్సిన అవసరం ప్రభుత్వం పైన ఉందని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
గురుకులాలు పరిశుభ్రంగా ఉండటం లేదు, అదేవిధంగా చూసుకుంటే అక్కడ ఉద్యోగస్తులు కూడా పూర్తి మొత్తంలో ఉండట్లేదు, మాకు చదువుకోవడానికి కూడా ఇబ్బందికరమైన వాతావరణం ఉందని కూడా విద్యార్థులే స్వయంగా రోడ్ల మీదకి వచ్చి వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితులు కూడా నెలకొన్న నేపథ్యంలో మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్న పలంగా ఇన్ని ఉద్యోగాలు తీసేయడం పట్ల ఎట్లా చూస్తారు?
రేవంత్ రెడ్డి గారు విద్యాశాఖ మంత్రి తన దగ్గర పెట్టుకున్నా కూడా విద్యా వ్యవస్థలో అనేక సమస్యలు ఉన్నాయి. అనేక సమస్యలు వస్తున్నా కూడా కనీసం సమీక్ష నిర్వహించే పరిస్థితుల్లో రేవంత్ రెడ్డి గారు. అంటే మీరు విద్యార్థులను గాలికి వదిలేస్తారా? మీరు ఎవరి పక్షం ఉన్నారు?
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు విద్యాశాఖ సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గర పెట్టుకుంటే విద్యారంగానికి న్యాయం జరుగుతుంది, విద్యాలకు న్యాయం జరుగుతుందని చెప్పేసి తెలంగాణ సమాజం భావించింది. కానీ మీరు అందుకు భిన్నంగా, అందుకు విరుద్ధంగా మీరు వ్యవహరిస్తున్నారు. అంటే గురుకులాల్లో అనేక సమస్యలు ఉన్నాయి. ఇప్పటికే గురుకులాల విద్యార్థులు చాలామంది సమస్యలను బయటకు వచ్చి చాలా సందర్భాల్లో రోడ్లపైకి ఎక్కి నిరసన తెలియజేసారు. అంటే చాలా విద్యా సంస్థలు గురుకులాలు ఉన్నటువంటి కొంతమంది ఉపాధ్యాయులు ఏం చేస్తున్నారంటే విద్యార్థుల సమస్య చెప్తే సమస్య చెప్పుకోవడం వాళ్ళని బెదిరించే ప్రయత్నం చేస్తున్నారు. మీరు బయట తల్లిదండ్రులు చెప్పుకోవద్దని చెప్పేసి వాళ్ళు బెదిరించే ప్రయత్నం చేస్తున్నారు. అంటే మీకు అంత భయం ఎందుకు? మీకు భయం ఎందుకు? మీ నిజంగా విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందిస్తూ నాణ్యమైన ఆహారం అందిస్తున్నట్టే మీరు స్వేచ్ఛగా చెప్పండి, విద్యాలయ సమస్యలు పరిష్కరించండి. వారు ఏం చెప్తారు వాళ్ళు వినండి. వినే పరిస్థితి లేనప్పుడు మరి విద్యాలయకి ఎట్లా న్యాయం చేస్తారు? అంటే విద్యలకు న్యాయం చేయడం, న్యాయం చేయకుండా కాకుండా ఏంటంటే ఇప్పుడు కేర్ టేకర్లు అంటే వాళ్ళకు అన్ని విషయాల్లో అండగా ఉండేటటువంటి వారిని హఠాత్తుగా ఎందుకు ఉద్యోగులు తొలగించారు? దీనిపైన మీరు సమాధానం చెప్పాల్సిన బాధ్యత రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన ఉన్నది. దాంతోపాటు అలుగు వర్షం గారి పైన ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళని విధుల్లో తీసుకోకపోతే విద్యార్థి సంఘాలుగా పెద్ద ఎత్తున మేము ఉద్యమిస్తాం, వారికి అండగా ఉంటాం, వాళ్ళు విధులోకి తీసుకున్నంత మేము పోరాటం కొనసాగిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా అలుగు వర్షం గారిని అది రాష్ట్ర ప్రభుత్వం హెచ్చరిస్తా ఉన్నాం.
రాష్ట్రంలో విద్యా సంస్థల్లో చాలా వరకు ఇష్యూస్ రెగ్యులర్గా ఏదో ఒకటి జరుగుతుంది. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విద్యాశాఖ మంత్రిని ఎందుకు ఆయన దగ్గరనే ఉంచుకుంటున్నాడు, ఎందుకు వేరే వాళ్ళు నియమించట్లేదు అనుకుంటున్నారు?
విద్యాశాఖ మేము అదే ప్రశ్నిస్తున్నాం, విద్యాశాఖ ఇతరులకు కేటాయించండి. ఎందుకంటే మీరు ముఖ్యమంత్రి కూడా బిజీ షెడ్యూల్ ఉండొచ్చు, విద్యాశాఖ పైన సమీక్ష నిర్వహించకపోవచ్చు, మీకున్న సమస్యలు ఉండొచ్చు. కానీ ఏ సమస్యలు మీరు విద్యాశాఖ మీ దగ్గర పెట్టుకున్నా విద్యాలకు న్యాయం చేసే బాధ్యత మీ పైన ఉన్నది. అంటే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అకాడమిక్ ప్రారంభమైన తరుణంలో ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలు ఫీజులు దోపిడీ చేస్తూ ఉన్నారు. యథేచ్ఛగా కార్పొరేట్ విద్యా సంస్థల విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ప్రభుత్వ విద్యా సంస్థల మౌలిక వసతులు లేక అనేక విద్యార్థులు సతమతమవుతున్నారు. గురుకులాలు అనేక సమస్యలతో ఎదుర్కొంటున్నారు. మరి వీటన్నిటిపైన మీరు సమీక్ష నిర్వహించి కావాల్సిన నిధులు కేటాయించకుండా, అక్కడ ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించకుండా కేవలం విద్యాశాఖ పెట్టుకొని మీరు కాలయాపన చేస్తూ ఈరోజు నిమ్మకు నీరెత్తిన వ్యవహరించడం కరెక్ట్ కాదు. రేవంత్ రెడ్డి గారు, మీరు తక్షణమే మీరు విద్యాశాఖ ఇతరులకు కేటాయించండి. ఒకవేళ మీకు చేతనైతే సమీక్ష నిర్వహించి సమస్యలు పరిష్కరించండి. ఒకవేళ మీకు చేతన కాకపోతే విద్యాశాఖ ఇతరులకు కేటాయించి ఆ రంగంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించేదిగా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము రేవంత్ రెడ్డి గారిలో మేము హెచ్చరిస్తా ఉన్నాం.
Okay, thank you. ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఉద్యోగం చేస్తున్నారు? ఉన్న పలంగా మరి ఉద్యోగం తీసేసారు, ఎట్లా భావిస్తున్నారు మీరు?
గత 10 సంవత్సరాల నుంచి అసిస్టెంట్ కేర్టేకర్గా విధులను నిర్వర్తిస్తున్నాము. కానీ అర్ధాంతరంగా మమ్మల్ని ఎందుకు తీసేసిండ్రో అర్థం కావట్లేదు. మేము మార్నింగ్ 4 గంటల నుంచి నైట్ 8 గంటల వరకు ఈ విధులను నిర్వర్తిస్తున్నాము. ఉదయం బ్రేక్ఫాస్ట్ నుంచి లంచ్, స్నాక్స్, డిన్నర్ వరకు అందరికంటే ఫస్ట్ వచ్చి అందరి తర్వాత అందరికంటే లాస్ట్ వెళ్తాము మేము. ఎందుకు మమ్మల్ని ఈ విధుల నుంచి తొలగించారో మాకు అర్థం కావట్లేదు. మమ్మల్ని మా విధుల్లోకి మమ్మల్ని తీసుకోవాలి, మాకు ఉద్యోగ భద్రత కల్పించాలి, అలాగే మాకు జీతాలు కూడా పెంచాలి. మేము చాలి చాలని జీతాలతోటి గత 10 సంవత్సరాల నుంచి చేస్తున్నాం. కేవలం మాకు 14,170 రూపాయల జీతమే ఇస్తున్నారు. ఎంతోమంది సెక్రటరీలు మారిండ్రు, మమ్మల్ని గుర్తించిండ్రు, కానీ ఎవ్వరు మమ్మల్ని ఉద్యోగాల నుంచి తొలగించలేదు. కేవలం అలుగు వర్షిణి మేడం గారే ఎందుకు మమ్మల్ని తొలగించి మా పనులను పిల్లలతోటి
అంటే గత ప్రభుత్వాలు కానీ గత సెక్రటరీలు ఉన్నప్పుడు కానీ ఎప్పుడన్నా మిమ్మల్ని తీసేస్తామని లాంటి చెప్పడం ఏమన్నా జరిగిందా?
ఇప్పుడు చెప్పలేదండి. అలాగా ఎందుకు అసలు మమ్మల్ని తీసేయాలనే ఆలోచన ఎందుకు వచ్చిందో మాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. ఎంతోమంది Naveen Nicholas sir, Ronald Rose, RS Praveen Kumar sir, ఎంతోమంది సెక్రటర్స్, గురుకుల సెక్రటర్స్ మారినా ఎవ్వరికి రాని ఆలోచన ఈ మేడంకి ఎందుకు వచ్చిందో, మమ్మల్ని తీసేయాలన్న ఆలోచన ఎందుకు వచ్చిందో. మాకు చాలి చాలని జీతాలతోటి గత 10 సంవత్సరాల నుంచి చేస్తున్నాము. ఎందుకు నిర్దాక్షిణ్యంగా మమ్మల్ని ఇలా తీసి మా కుటుంబాలను మమ్మల్ని రోడ్డు పాల చేసి ఈరోజు ఇంత ధర్నా చేసేటానికి కారణంగా మా పనులను పిల్లలతోటి చేపిస్తామన్నాడు. ఎవరైనా పిల్లల్ని స్కూల్కి చదువుకోవాలని పంపిస్తారు కానీ ఏ టీచర్ ఏ పేరెంట్స్ అన్నా ఇప్పుడు బాత్రూమ్స్ వాష్రూమ్స్ పిల్లల్ని కడుక్కోవాలంటే చెప్పలేము. రేపు ఫ్యూచర్లో కూడా పేరెంట్స్ గురుకుల స్కూల్కి పంపించాలంటే పేరెంట్స్ కూడా భయపడతారు. ఆ సెక్రటరీ మేడమే బాత్రూమ్లు కడుక్కోవాలి, రూమ్లు ఊడ్చుకోవాలి అన్నప్పుడు పిల్లల్ని మమ్మల్ని పంపిస్తే చదువుకోవడానికి పంపిస్తున్నాం కానీ వాష్రూమ్స్ కడగడానికి పంపించడం ఏంది అని చెప్పి పంపకపోవచ్చు. గురుకుల స్కూల్లో స్ట్రెంత్ తగ్గొచ్చు.
ఎందుకు అలుగు వర్షిణి గారు అలాంటి కామెంట్ చేయాల్సి ఎందుకు వచ్చింది అంటారు?
వీళ్ళు ఏమన్నా హై క్లాస్ నుంచి రాలేదు కదా, ఎస్సీ పిల్లలే కదా, వీళ్ళు అన్నిటికన్నీ టేబుల్ మీదకి రావడానికి ఎందుకు? ఎవరి పనులు వాళ్ళే చేసుకోవాలి, వాష్రూమ్స్ కడుక్కోవాలి, డార్మెంట్స్ క్లీన్ చేసుకోవాలి, క్లాస్ రూమ్లు క్లీన్ చేసుకోవాలి, వంటగది దగ్గర ఉండాలి పిల్లలని. రోజుకి 30-40 మంది పిల్లలు అక్కడ వంటగది దగ్గర వాళ్ళకి టైమింగ్స్ టైం టేబుల్ ఇస్తే పిల్లలు ఏ విధంగా చదువుకుంటారు? ఈ గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఎంతోమంది సెక్రటరీలు మారినప్పుడు పూర్ణ గారు, అది పూర్ణ అని ఎవరెస్ట్ శిఖరాన్ని ఎత్తింది. ఇప్పుడు పిల్లలు చదువుకోకుండా బాత్రూమ్లు కడుగుతారా? పెద్ద పెద్ద మంచిగా స్థాయిలోకి ఎదుగుతారా? ఎందుకు మా చిన్న చిన్న జీవితాలతోటి ఎందుకు ఆడుకుంటున్నారు? దయచేసి ఇప్పటికే
అంటే మీ ఉద్యోగాలు తీసే విషయం ముందట ఏమన్నా నోటీస్ పీరియడ్ ఇస్తున్నామని చెప్పిరా, ఉన్న పలంగా తీసేసిర్రు మీరు?
మాకు అస్సలు ఏప్రిల్ 30 తారీఖున ఏసీటీలను తొలగిస్తున్నాము ఉద్యోగాల నుంచి అని డైరెక్ట్ తీసేసిర్రు. మాకు ఎటువంటి నోటీసులు కానీ ఏం కానీ చెప్పలేదు. ఎందుకు తీసేస్తున్నాం అనేది కూడా చెప్పలేదు.
ఎట్లా ఫీల్ అవుతున్నారు స్టూడెంట్స్?
మేము
ఏమని చెప్తున్నారు మీతో? ఎవరు అక్కడ ఎంప్లాయీస్ లేరు కదా.
అంటే స్టూడెంట్స్ చాలా ఇబ్బంది పడుతున్నారు. మేడం ఏంటి మేము చదువుకోవడానికి వచ్చినామా, ఏంటి పనులు చేయడానికి వచ్చినామా, మా పేరెంట్స్ మమ్మల్ని మాలాగా మీరు కష్టపడొద్దని ఇక్కడ స్కూల్లో చదివి వేస్తే మమ్మల్ని వాష్రూమ్స్ కడుక్కోమని, డార్మెంటరీ ఇవన్నీ క్లీన్ చేసుకోమని చెప్పడం ఎంతవరకు న్యాయం మేడం? మేము ప్రతి ఒక్క ఆ పిల్లలు ప్రతి ఒక్క సమస్య మాతో చెప్తారు. ఎందుకంటే అందరికంటే ఫస్ట్ మేము వెళ్తాం, లాస్ట్ మేము వస్తాం కాబట్టి. ఇంకొకటి అలాంటి స్కూల్లోనే మేము చదువుకున్నాం కాబట్టి ప్రతి ఒక్క సమస్య మాకు పిల్లలు చెప్తారు, మమ్మల్ని కాదు.
మరి అలుగు వర్షన్ మీద ఎప్పుడన్నా మీరు కాంప్లైంట్ చేసే ప్రయత్నం ఏమైనా చేసిర్రా? మరి ఇలాంటి వ్యాఖ్యల పట్ల కావచ్చు, మీ జాబ్ తీసేయడం పట్ల
సరే సరే, చాలా అక్కడికి వెళ్ళి మేము చాలా చెప్పినాం సార్, మా గురించి పట్టించుకునే వాళ్ళు ఎవ్వరు లేరు సార్. చాలా రోజుల నుంచి చెప్తున్నాం.
ఏం డిమాండ్ చేస్తున్నారు ఫైనల్గా ప్రభుత్వాన్ని?
మమ్మల్ని మా ఉద్యోగాలకు మమ్మల్ని తీసుకోవాలి, మాకు ఉద్యోగ భద్రత కల్పించాలి, మాకు శాలరీస్ కూడా పెంచాలి. మేము ఏం మిస్టేక్ చేసినామని మమ్మల్ని తొలగించాలన్న కారణం కూడా మాకు తెలియాలని అలుగువర్షి మేడంని ఒక తల్లిలాగా మేము ఆమెను వేడుకుంటున్నాం.
ఓకే, మీరు చెప్పండి.
నా పేరు ఊర్మిళ, మాది మంచిర్యాల డిస్టిక్, మంచిర్యాల డిగ్రీ కాలేజ్లో ఏసీటీగా వర్క్ చేస్తున్నా సార్. నేను 10 సంవత్సరాల నుంచి. మా జాబ్ చార్ట్ ప్రకారంగా మేము పొద్దున్న 4:30కి వెళ్తే సాయంత్రం 8 వరకు సార్ మా టైమింగు. ఏ ఒక్క నిమిషం కూడా బయటికి వెళ్ళాలి అంటే కూడా మా ప్రిన్సిపాల్స్ పర్మిషన్ ఇవ్వరు సార్. అంత క్రిటికల్ మూమెంట్లో మేము పనిచేసినా కూడా మాకు ఇన్ఫర్మేషన్ లేకుండా మా సెక్రటరీ మేడం తీయడం అనేది చాలా బాధాకరమైన విషయము సార్. సెప్టెంబర్ మంత్లో యాక్చువల్లీ ఈ పోస్ట్ మాది part time sir.
అన్నగారు,
Part time చేస్తున్న క్రమంలో మమ్మల్ని లాస్ట్ ఇయర్ సెప్టెంబర్లో తీసేశారు.
ఈనాటి సమావేశానికి వచ్చినటువంటి
2 డేస్ తీసేసిన తర్వాత మళ్ళీ ధర్నా చేస్తే అవుట్సోర్సింగ్ జాయిన్ చేశారు సార్. అవుట్సోర్సింగ్ అయిన 7 మంత్స్కు మాకు ఇన్ఫర్మేషన్ లేకుండా అవుట్సోర్సింగ్ అయిందని మేము ఎంతో సంతోషంగా ఉద్యోగం చేస్తున్న క్రమంలో మాకు ఇన్ఫర్మేషన్ లేకుండా డైరెక్ట్గా ఏప్రిల్ 30 రోజు తీసేయడం జరిగింది సార్.
ఏఐఎస్ఎఫ్ ఓయు రాష్ట్ర కార్యదర్శి పుట్ట లక్ష్మణ గారికి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
మేము 24 గంటలు సార్ ఏ పని ఉంటే అది ఒక టైంకు హెచ్ఎస్ లేకపోయినా, హెల్త్ సూపర్వైజర్ లేకపోయినా, అటెండర్ లేకపోయినా, వాచ్మెన్ లేకపోయినా మేము చాలా దృఢంగా పనిచేసినాం సార్. అయినప్పటికీ మొన్న మేడం ఒక సర్కులర్ ఇచ్చారట, ఇంత హార్డ్ వర్క్ చేసిన మమ్మల్ని అదే మెస్సులో మేము అడుగు పెట్టద్దట, అదే డైనింగ్ హాల్లో మేము అడుగు పెట్టద్దట. అంటే ఇంత దిగజారి మమ్మల్ని ఎందుకు చూస్తున్నారు అని అంటే మాకైతే అర్థమైంది ఏంటంటే మేము దళిత బిడ్డలం కాబట్టి అలా మాట్లాడుతున్నారని మా యొక్క ఆలోచన సార్. ఇలాంటి మా మేడం అట్లా మాట్లాడిన మాటలు వెనక్కి తీసుకొని మా విధులను మమ్మల్ని తీసుకోవాలని మా యొక్క విన్నపం సార్.